జిల్లా పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి సంబంధిత అధికారులను ఆదేశించారు. పట్టిసం రివర్ ఇన్లో సోమవారం మహాశివరాత్రి ఉత్సవాలపై వివిధ శాఖల అధికారులతో కలెక్టర్ సమీక్షించి మాట్లాడారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై ఏడవ వరకు ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. భక్తులు రద్దీకి తగ్గట్టుగా భద్రత ఏర్పాట్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలని పేర్కొన్నారు. తొలుత భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారిని జాయింట్ కలెక్టర్ పి ధాత్రి రెడ్డితో కలిసి కలెక్టర్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఆర్డీఓ ఎం వెంకటరమణ, జిల్లా పంచాయతీ అధికారి కె అనురాధ, ఆలయ ధర్మకర్తలి మండల చైర్మన్ కుంచనచర్ల జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు.
So crowd is not mixing to mixing each other కాబట్టి మాక్సిమం ప్రాబ్లం రాదు. The only thing is ఎవరు స్టాగ్నెంట్ లేకుండా వాళ్ళు పంపిస్తా ఉంటేనే అది మెజారిటీ ఆఫ్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది నాది. రెండోది, ఇలాంటి క్రౌడ్స్ ఎక్కువ ఉన్నప్పటికీ we can foresee ఏదైనా గతంలో థెఫ్ట్ కానీ సెక్షువల్ హరాస్మెంట్ కానీ అలాంటి ఇష్యూస్ కూడా రాకుండా ఉండాలి. Because issues వస్తే ఫోర్స్ చేయడానికి ఇది సీసీ కెమెరాలు మీకు కావాలి. గుడి పరిధిలో సీసీ కెమెరాలు ఉన్నాయా which covers the entire queue of entry and exit? ఉన్నాయా?
కెమెరా
సో ఎంట్రీ పాయింట్, ఆ క్రౌడ్ మూమెంట్, ఎగ్జిట్ అన్ని పాయింట్లు కావాలి.
అన్నీ
సో గుడికి ఒకే ఒక ఎంట్రీ పాయింటే ఉంది. వేరే ఎటువైపు నుంచి గుడికి రా.
ఆర్టీసీలో మొత్తం.
You take over that building. అక్కడ ఒక కంట్రోల్ రూమ్ సెటప్ చేసుకోండి. ఒక కంట్రోల్ రూమ్ ఉండాలి. సో మీకు సీసీ కెమెరా ఉన్నాయని చూసుకున్నారు, కొత్త కావాలి.
అడిషనల్ రిక్వైర్మెంట్ ఇచ్చారు మాకు లెటర్లో, అందుకే.
ఎక్కడ కావాలి చెప్పండి, అన్నీ ఉన్నాయా?
మేడం, అటే పక్కన మేడం.
సో మీరు ఐలాండ్ ఉంది కదా, ఐలాండ్ లేటెస్ట్ పాయింట్ లో మీరు ఒక పోల్ ఎరెక్ట్ చేసి సీసీ కెమెరా పెట్టవలసి ఉంటుంది, so that it can cover the need of both coming and going. అదే కదా మీకు కావాలి. సరే, త్రీ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయండి గుడి. టెంపరీ కెమెరాస్ అది problem, you can take it off, okay? దానికి ఏర్పాటు చేసేయండి. అది కరెక్టే, because రేపు ఏమైనా క్యాప్సైజ్ అయిపోయింది, ఎవరో ఒకరు కింద పడిపోతుంటారు, అది మనిషి ఏ వేరే ఏమైనా జరిగినా అవన్నీ జూమ్ చేసి కూడా మనం తెలుసుకోవచ్చు. కెమెరా కావాల్సి ఉంది కదా, అది ఒకటి చూసుకోండి. అది రెండు ఏరియా అది ఒకటి పెట్టుకోవాలి. That is regarding మీ దగ్గర బోర్డు కూడా నాకు ఇక్కడే కావాలి. మీ బోర్డు కూడా ఇక్కడ ఉండాలి. నో, ఏది మీరు సిస్టమ్ సెలెక్ట్ ఇట్లా ఏవి లేవా? నార్మల్గా వెళ్ళి.